కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా మీకు ఫిబ్రవరి మాస ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మనకి ఈ కర్కాటక రాశి వారికి గత నెల కంటే ఈ నెలలో కాస్త ఎదుగుదల కనబడుతుంది. అంటే మనకి అష్టమ శని గ్రహ ప్రభావం వల్ల మనకేమవుతుందంటే కొన్ని పనులు లేటుగా అవుతున్నాయి. భాగ్యంలో ఉన్నటువంటి రాహు వల్ల పనులు మాత్రము మీకు అవుతాయి, కానీ లేటుగా అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఈ నెలలో కొంచెం స్పీడ్ పెరుగుతుందన్నమాట. కాబట్టి కర్కాటక రాశి వారు అందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి చక్కగా. అంటే వీళ్ళందరూ కూడా మీరు ఏం చేయాలండి? కర్కాటక రాశి వారు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు ఉంటుంది, ఎదుగుదల కనబడుతుంది. వ్యాపారాలు శుద్ధ వ్యాపారము, తెలుపు వ్యాపారము, లిక్విడ్స్ వ్యాపారము, తర్వాత పౌల్ట్రీ ఫార్మ్స్, ఇనప వ్యాపారము, ఆయిల్ వ్యాపారాలు ఇవి చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక సాఫ్ట్వేర్ రంగము, ఎలక్ట్రానిక్స్, సేల్స్, సర్వీసులు, ఫోన్లు బాగు చేయడాలు, ల్యాప్టాప్ బాగు చేయడాలు, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే మనము ఏం చేయొచ్చు అంటే కర్కాటక రాశి వారి ఆడవారికి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. మనకి ఉద్యోగాలు ఒక చోట, పనులు ఒక చోట, ఆడవాళ్ళంతా కూడా పాపం చాలా ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్తారు, వికారాబాద్ వెళ్ళి డ్యూటీలు చేస్తున్నారు. ఎటువంటి ఆడవాళ్ళందరికీ కూడా ఈ నెలలో కాస్త రిలీఫ్, అంటే ట్రాన్స్ఫర్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగస్తులు కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా ఇతర దేశాలకు వెళ్ళాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక చాలా కాలంగా మీకు నెరవేరట్లేదు. ఆ కోరికలు మీకు ఇప్పుడు నెరవేరేటటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ఈ కర్కాటక రాశి వాళ్ళు చదువుతున్నారు. కొన్ని కొన్ని సెమిస్టర్లో మీ తప్పు లేకపోయినా మీరు పేపర్లో బాగా రాసినప్పటికీ కూడా మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా ట్రెండ్ మారుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంకొక నెలకి వచ్చేసరికి ఇంకా స్పీడ్గా మీకు పెరుగుతుంది. కాబట్టి మరి ఈ విదేశాల్లో చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులంతా కూడా చాలామంది వీసాల కోసం అప్లై చేసుకున్నారు. మరి అక్కడ కూర్చున్నది మన మొగుడు ట్రంప్ అమెరికాలో. కాబట్టి ఎవ్వరికీ ఇవ్వట్లేదు, మీకే కాదు, మీరు కూడా అలాంటి జిడ్డుగాళ్లే. ఎందుకంటే కారణం ఇతర దేశాలు ఉంటాయి కదండి, స్విట్జర్లాండ్, కెనడా, అవి వెళ్ళొచ్చు కదా, అవి వెళ్ళరు. పక్కింటోడు అమెరికా వెళ్తే మనం అమెరికా వెళ్ళాలి. పక్కింటోడు అక్కడ ఏదన్నా పని చేసాడు అనుకోండి, అక్కడే చేయాలి, అదే చేయాలి అట్లా. కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మీకు ఇక్కడ ఇండియాలో చాలా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, చదవండి ఇక్కడ అంతా కూడా. అక్కడ నిరాశపడాల్సిన అవసరం లేదు. లేదు మీకు విదేశాలే వెళ్ళాలనుకుంటే వేరే దేశాలకు వెళ్ళండి. దాంట్లో పెద్ద నాకు అది కావాలా అది కావాలా ఇలాంటి మొండి పట్టుదలలు వద్దు మీకు. తర్వాత చదువుకోండి, మంచిగా పెళ్ళిళ్ళు చేసుకోండి, భార్యలతోనే ఉండండి. మీరు మీ మొగుళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్లు చేయకండి. అలాగే మీ పెళ్ళాల ఫ్రెండ్స్తో మీకు ఏం పని? కమ్యూనిటీలు, ఈ అపార్ట్మెంట్ కల్చర్లు వచ్చి మీరంతా భోజనాలు పెట్టుకొని ఇవన్నీ కూడా ఒకచోటే మీరు పార్టీలు, మందు పార్టీలు ఎవడైనా ఇంట్లో పెట్టుకుంటాడా? ఇళ్లల్లో పెట్టుకొని ఏంటి పనులన్నీ? కాబట్టి కల్చర్ని మనం ఎవడో చేసాడని చెప్పి మనం చేయాల్సిన పని లేదు. అండ్ పబ్బులకు పోతామంటున్నారు ఆడవాళ్ళు. మీకేం తెలుసు? మీ శ్రేయస్సు కోరుకుంటున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఆడవాళ్ళు పబ్బులకు పోతాం, మేము లైఫ్ని ఎంజాయ్ చేయాలంటున్నారు. దానికి కారకులు మీరే. విడాకులు ఇచ్చేసిన మగవాళ్ళు, విడాకులు ఆడవాళ్ళు భ్రష్టత్వం పడుతున్నారంటే మీ తల్లిదండ్రుల దగ్గర జాయింట్ ఫ్యామిలీలో ఉంచాలన్న తెలివి లేదా మీకు? ఎలాగానే సపరేట్ పెళ్ళాన్ని మీరు వంట చేస్తారా? ఎవడైనా మగుడు వంట చేసి పెడతాడా పెళ్ళానికి? మరి చేస్తే లైఫ్ లాంగ్ చేయి. మరి మొదటి నెలలో చేసినట్టు చాలా ఇదే కారణంగా మనం చాలా కాపురాలు నాశనం అయిపోతున్నాయి. గారంగా చూసుకోవద్దని ఎవడంటల్లా, నెత్తి మీద పెట్టి చూసుకో. కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం వేరుగా ఉంటుంది. ఒక అన్డ్యూ ఇంపార్టెన్స్ నీ పెళ్ళానికి కానీ నీ మొగుడికి కానీ మీరు ఇచ్చినప్పుడు అబ్బా నన్ను మించిన లేడు అనే అహం వచ్చేస్తుంది వీళ్ళల్లో. ఎందుకంటే మీ అందరికి గురువు లేడు కదా, గురువుల సేవలు చేయలేదు మీరు, గురువుల గౌరవం మీకు తెలియదు. కాబట్టి బంగారం షాపుల జోలికి వెళ్ళకండి, ఉబ్బస వ్యాధి జోలికి వెళ్ళకండి, ఐస్ క్రీములు తినకండి. అలాగే కుజుడు మనకి ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో ఉన్నాడు. కుక్కల్ని చక్కగా పెంచుకుంటూ పక్కల్లో పడుకోబెట్టుకుంటున్నారు. కుక్కల వల్ల మీకు చాలా డేంజర్ ఉంది. కుక్క దుమ్మే దులిపి వైరల్ ఇన్ఫెక్షన్స్తో మీరందరూ కూడా కర్కాటక రాశి వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క కుక్కలు కరవడానికి అవకాశాలు ఉన్నాయి ఏదో రకంగా కుక్క వల్ల. మరి కుక్క మీరు బైక్ మీద వెళ్తుంటే కుక్క అడ్డొచ్చి చచ్చిపోయేటటువంటి సందర్భాలు ఎంతోమందిని మనం చూసాం. ఇదంతా కూడా కుజుడు వీక్గా ఉన్నప్పుడు జరుగుతాడు. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఈ యొక్క మీ మీద చాడీలు చెప్పేటటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు ఈ కర్కాటక రాశి వాళ్ళకి. ఇక్కడ మీ దగ్గర అబ్బా నీ అంత గొప్పోడు లేడంటాడు, పక్కకి వెళ్ళి చాడీలు లింకులు పెట్టేస్తాడు నీకు. నీ లవర్కి నీకు గొడవ పెట్టేసి వాడు నీ లవర్ని ట్రాప్ చేయాలని చూసుకుంటాడు. అందుకని మూడో వర్తిత్వం అనేటటువంటి ప్రేమలో వద్దు, కాపరాల్లో వద్దు. మీ పెళ్ళాలు కూడా అలాగే ఉన్నారు కొంతమంది. ఎలాగంటే నువ్వు చెప్పేది నువ్వు తిండి పెట్టేది నువ్వు, చూసేది నువ్వు, నువ్వు శత్రువు, నీ ఫ్రెండ్ మాత్రం వాడు నీతులు చెప్తాడు. ఎవ్వడరా వాడు అసలు, వాడిని ఇంటర్ఫియర్ చేసుకోవడానికి మీ ఇద్దరికి బుద్ధి లేకపోతే చెప్పేవాడికి నాకైనా ఉండాలి కదా. కాబట్టి ఈ రకంగా విద్యార్థులంతా కూడా చక్కగా మంచిగా ఉన్నాయి మార్కులు సంపాదించుకోండి, కష్టపడండి, తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించండి. మీ తల్లిదండ్రులు ముసలి తల్లిదండ్రులని చూడండి, చూసే అవకాశం ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు ఎలాగో లేదు మాకు డబ్బులు రావట్లేదంటే మనమే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని వదిలేయండి, పర్వాలేదు. కాబట్టి ఈ రకంగా మనం కనుక చేసుకున్నట్లయితే ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది. రైతుల పని బాగుంది. Air force, police department, కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ల వాళ్ళంతా కూడా బాగా చేయండి. మీ తల్లిదండ్రులు లాంటి వాళ్ళే ఇతర ముసలి వాళ్ళు కూడా అని అర్థం చేసుకోండి. ఎవరైతే మీరు పేదవాళ్ళని అసహించుకుంటారో, ఎవరైతే మీరు పేదవాళ్ళని ఎసడించుకుంటారో మీకు దరిద్రలక్ష్మి దగ్గర దగ్గర 100 జన్మలు పట్టుకుంటుంది, అందులో డౌట్ లేదు. ఇది గరుడ పురాణంలో చెప్పబడింది, చూసుకోండి. కావాల్సిన అధ్యాయం శ్లోకంతో సహా చెప్తాను. ఎవరైతే ముసలి వాళ్ళని మీరు మీ తల్లిదండ్రులనే కాదు బయట ముసలి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, వికలాంగుల్ని ఏహ్యంగా చూసిన వాళ్ళ అడిగితే మీరు సహాయం చేయకపోయినా మీరంతా కూడా కేవలము వార్ధక్య దశల్లో మీరు అనాథలైపోతారు, పక్షవాతాలు వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా చాలా పురాణాల్లో ఉన్నాయి. నన్ను అడగండి, నేను చెప్తాను మీకు. కాబట్టి జాగ్రత్తగా అందరినీ సమానత్వం చూడండి. ఏమాత్రం కూడా అహంకారం వద్దు, మానవత్వం. మీరు బతికేది ఎంత మహాబోడి బతికితే ఓ 40 సంవత్సరాలు ఎవడో బతకడు. కాబట్టి మానవుడిగా బతకండి. ఇది ఎంతమంది గురువులు చెప్తుంటే మనమే చక్కగా ఏంటి నువ్వు మాకు నీతులు చెప్తున్నావు ఇట్లాంటివి అనకూడదు. అటువంటి వాడికి పెళ్ళాం ఉన్నా సరే అంగస్తంభన వ్యాధి వచ్చి వాడు నపుంసకుడిగా అయిపోతాడు. గురువుల్ని ప్రశ్నించేవాడు అంగస్తంభన వ్యాధులు వచ్చేస్తాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇక రెమెడీస్ ఏంటంటే మీరు చక్కగా కొన్ని చేసుకోండి అమ్మా. మన తాతల కాలం నుంచి, ఋషుల కాలం నుంచి సాంప్రదాయబద్ధమైనటువంటి పూజారులు ఏం చెప్తారండి? కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉన్నాడు, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శని కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అలాగే మనం చక్కగా ఈ యొక్క నవధాన్యాల్లో నువ్వులతో తీసుకున్నాం శనేశ్వరాయ నమః అని మనం తర్పణాలు వదలండి, జపాలు చేయండి, అగ్నిహోత్రుడికి అర్పించండి. అలాగే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేయండి. ఇక తాంత్రిక విధానాల దగ్గరికి వద్దాం. తంత్రం అంటే ఈ యొక్క కపాలం, దుమ్ములు, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్స్ అని వాగుడు వాగుతున్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు. రామకృష్ణ పరమహంస సినిమా చూడండి మీరు. రామకృష్ణ మఠవాళ్ళు రిలీజ్ చేస్తారు. అందులో భైరవి మాత రామకృష్ణ పరమహంస తంత్ర సాధనలు చేస్తుంది. ఒక మేకను కట్ చేయదు, ఒక దున్నపోతును కట్ చేయదు. ఇవన్నీ ప్రమాణాలతో రుజువులతో మీకు చూపిస్తున్నాను, అంటే మీకు తెలియాలని. అటువంటి తంత్ర జ్యోతిషం ప్రకారం మీరు ఏం చేయాలంటే నల్ల నువ్వుల్ని, తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది, దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు ఉంటాయి. ఈ మూడిట్లని తీసుకుని రోజు కూడా ఓం శనైశ్చరాయ నమః అంటూ జపం చేసి ఆ పక్కన పెట్టుకోండి. అలా డైలీ పెట్టుకోండి. ఓం శత్రుపీడ ఉందనుకో ఓం ప్రత్యంగిరాయ నమః, డబ్బు కావాలనుకో ఓం కమలాత్మికాయ నమః, ఇలా ఉద్యోగం కావాలనుకో ఓం నారాయణుడు, నారాయణుడు తాంత్రిక రూపంలో ఉంటాడు, మీకు ఎవరో తెలియదు ఆయన, అది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓం నారాయణాయ నమః అంటూ అవన్నీ చేసుకొని అగ్నిహోత్రంలో ఒక అమావాస్య రోజున మీరు చక్కగా సాయంత్రం ప్రదోష సమయంలో హోమం చేసుకుని అందులో వేసుకోండి. బ్రహ్మాండంగా షార్ట్కట్ మెథడ్స్లో మీరు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. తొందరలో మీరు మీరు కోరుకున్నటువంటి అన్ని కోరికలు హోమాలతో సాధ్యమవుతుంది. మీరు ప్రతి దానికోసం మీరు మా పిఎన్ గారిని మీరు సంప్రదించండి. మీరంతా కూడా ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా జ్యోతిషం అందరిలాగా మేము ఎక్కువ ఎక్కువ ఛార్జ్ చేయం, అది మా పిఏ గారు చెప్తారు. మరి చక్కగా మీ సమస్యల నుంచి పరిష్కారం బయటపడడం మాకు కావాలా, దానికోసం మమ్మల్ని సంప్రదించండి. మనకి మీకు మా పిఏ గారితో మాట్లాడితే అందరికీ కూడా అర్థమవుతుంది. శుభమస్తు.